మిమ్మల్ని ఒకరోజు పిలుచుకొని చూపిస్తాను, నేను ఎక్కడ కట్టుకొని ఉన్నాను, ఎట్లుంది ఆ ఇల్లు, అక్కడ పరిస్థితి ఏమనేసి. పండుకుంటే మా కూతురు ఒకటి ఉంది, కూతురు నేను పండుకున్నాము. నైట్ అంతా పండుకున్నాం. 2 గంటలు వచ్చింది, మెలకు వచ్చేసింది. ఆటో ఎప్పుడు వస్తుంది, ఎట్లా పోవాలా, ఏమి ఇంటి నుంచి బ్యాట్ వేసుకొని అక్కడ ట్రైన్ పోతూ ఉంది, వస్తూ ఉంది. వెనకల మనుషులు చనిపోతారు, అక్కడ దెయ్యాలు పిశాలు భూతాలు ఎన్నో ఉందని ఎన్నో చెప్తారు. అయితే నాకేమో అదంతా భయం లేదు. బ్యాట్ వేసుకొని రోడ్డుకు వచ్చేసిన. రోడ్డుకు వస్తే ఆటో దొరకలేదు. ఎప్పుడు వస్తుంది స్వామి, టైం అయిపోతుంది. సరే ఆటో రాలేదు, ఏం లేదు. నైట్ బ్యాట్ వేస్తే ఆ వ్యాన్లో వచ్చేవాడు లైట్లు చూసి నిలిపిన. అది మా ధర్మరాజుల గుడి దగ్గరే నిలిపినాడు. వాడు ఎవరు ఏమి నాకేమీ తెలియదు. సరే నిలిపినాడు. అమ్మ ఏం నీవు ఇంచేపు, వాడు నాకు తెలుసు, నాకు వాడు తెలియదు, వానికి నేను తెలుసు. ఏమ్మా ఇంచేపటికి నీవు ఇంట్లో తనిగా పోతాను, ఏదో అర్జెంటుగా వచ్చినప్ప పోతాను. సరే రామ్మా కూర్చో. డ్రైవర్ ఎదురుగా, డ్రైవర్ పక్కలో. ఏ రోజు నేను ఆ మరి వచ్చిందే లేదు. నేను ఈశ్వరి పరమేశ్వరుడు ఆయన పక్కలోనే కూర్చొని వచ్చినాను. ఏం చేసేదానికి ఏం లేదు కాబట్టి వచ్చినాడు. బాటగంగమ్మ గుడి దగ్గర మార్కెట్కి వస్తా ఉండేవాడు, టమాటాలు ఎత్తేసి మార్కెట్ దగ్గర నిలిపేశాను. సరే డబ్బులు 20 రూపాయలు ఇస్తే తీసుకోలేదు. అక్కడి నుంచి నడిచి బాటగంగ గుడి ఎంత దూరం ఉంది, బాటగంగమ్మ గుడి తెలుసా, మార్కెట్. అక్కడి నుంచి పరుగులు తీసుకొని వచ్చినాను. పరుగులు తీసుకొచ్చి స్నానం చేసి నా మనసు అట్లా తగతగలాడిపోతా ఉంది. ఇన్ని రోజులు నాకు లేదు సంసారం బాధ, ఎంత సంపాదించినా, ఎన్ని ఇల్లు కట్టినా, ఎంత బాడగలు వచ్చినా, కూతుర్లు కొడుకులు నాకు చాలదు నీకు చాలదు, నాకు జాస్తి నీకు జాస్తి, ఈ పెరుకులాట ఈ పీకులాట ఉందే కానీ శాంతి లేదు, సుఖం లేదు, మనశ్శాంతి లేదు. ఎంత పరుగులు తీసి చాలా అయిపోయింది నా జీవితం, చాలా అయిపోయింది. సతీష్ బారి అంటారు మా రోడ్లో, సతీష్ బారి తెలుసు కదా మీకు. అక్క ఎందుకక్క ఎప్పుడు చూసినా నడుచుకొని తిరుగుతావు, బండి తీసుకోకూడదు అక్క. మా ఇంట్లో వంటికి కూడా అది మనసుకు రాలేదు.
స్వామి అడిగింది ఏమి తెలుసుకున్నారు మీ పర్సనల్, క్షమించండి స్వామి, పర్సనల్ కాదు, మీరు విన్నారు కదా, వినని దాంతో ఏం మార్పు వచ్చింది అనేది స్వామి అడిగింది.
సరే నా జీవితం నేను చెప్తాను స్వామి, నా జీవితంలో జరిగింది నేను చెప్తాను. వినిందానే నేను చెప్పేది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఈ మాదిరి వస్తే ఇప్పుడు నా జన్మ ధన్యమైంది నేను అనుకుంటాను. కాబట్టి ఇక పైన నేను క్షణం కూడా నేను వేస్ట్ చేయను. ఇప్పుడు నేను నమ్మిండేది నన్ను చేసిన దానికి స్వామి నాకు అనుగ్రహం కలిగింది, నేను అది దాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇప్పుడు నేను సద్వినియోగం చేసుకుంటాను, నేను మిస్ చేయను. ఇప్పుడు ఎవరు కానీ, నా భర్త కానీ, నా పిల్లలు కానీ, ఎవరికైనా ఎవరికి నేను భయపడను. నా జీవితం నాది. ఇప్పుడు దీనిపై నేను ఏం తెలుసుకోవాలా, నేను ఏం చెయ్యాలా అనేది నాది. కానీ వాళ్ళు వద్దు పోవద్దు రావద్దు అంటే మాత్రం నేను అదంతా నేను చేయను. కాబట్టి అట్లా పరుగులు తీసుకొని వస్తాము, అట్లా రావాలా పోవాలా.
ఒకటి మనమందరూ తెలుసుకోవాలి. ఇంకోటి ఉంది. ఇప్పుడు టీచర్లు ఉండారు, వీళ్ళు మేడం గారు ఇద్దరు ఉండారు. స్కూల్ పిల్లలు అందరూ వచ్చి ముందుగా హాజరైపోతారు. పిల్లలు నాకు అంతగా స్కూల్ పరిచయం కూడా నాకు లేదు. పిల్లలు వచ్చేస్తే మేడం వస్తే అందరూ లేచి నమస్కారం చేస్తారు. కాబట్టి మేడం వచ్చినాక వచ్చే పిల్లలకి పనిష్మెంట్ ఉంది కదా, ఎంత లేటుగా వచ్చినావు అనేసి. ఇప్పుడు మేడం మీరు అంటారా లేటుగా వచ్చిన వాళ్ళు పిల్లల్ని మీరు అంటారు కదా. కాబట్టి మనం 60 ఏళ్ళు 70 ఏళ్ళు అవుతుంది. నేను చెప్పేది ఎవరు మన కోపడకూడదు. మనము ఎదురు చూడాలన్నా మన స్వామి వచ్చి కూర్చుంటే మనకు రావాలన్నా మనం ఎంత తెలుసుకుని ఉంటాం. చిన్న పిల్లోడి కంటే మన ఇంత వయసు వచ్చినాక స్వామి వచ్చి మనం కాచుకోవాలన్నా మనము స్వామిని కాచుకోవాలన్నా ఎంత తెలుసుకునేది ఎంతో ఉంది, మైండ్లో ఎంతో ఉంది. అదంతా మనం చెప్పేదానికి నేను అంత పెద్దదాన్ని కాదు, నాకు అంత తెలిసిన దాన్ని కాదు. కాబట్టి ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉన్నాను. ఏది వద్దు, ఏది నాకు అవసరం లేదు, నా జన్మము ధన్యము కావాలా, దీనిపైన ఏం తెలుసుకోవాలో స్వామి చెప్పేది టెంకాయ పగలగొండట్లా పగలగొట్టేస్తారు, అన్నీ అర్థమవుతుంది. నేను చెప్పినట్ల ఏది తిప్పి మాట్లాడేదానికి చెప్పేదానికి నాకు అంత లేదు. కాబట్టి నాకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఏం తెలుసుకోవాలా? ఆత్మతత్వం తెలుసుకోవాలా. సద్గురువులు స్వామిని మహనీయులని వాళ్ళు సేవ చేసి వాళ్ళకి మనం చేసి వాళ్ళ దగ్గర మనం తెలుసుకునేది ఎంతో ఉంది. కాబట్టి నీవే తల్లి తండ్రి గురుడు దైవం తాతో దాతు పతి గతి నిజముగా తండ్రి అన్నీ నీవే, క్షరములు నీవే అక్షరములు నీవే, నా భారం నీదే కదా తండ్రి. ఏ నిమిషానికి ఏం జరిపిస్తావో నాకు ఏది తెలుసో నీకు తెలుసు. కాబట్టి అన్నీ నీ పాదాలే నాకు శిరసావహిస్తాను అనేసి స్వామి పాదంలో శరణు కోరి, ఆ అర్జునుడు ఎట్లా శరణు కోరును ఆ మారి నేను స్వామి పాదం శరణు కోరుకొని నేను పొద్దున్నే సాయంత్రం స్వామి దగ్గర ప్రవచనం వింటాను. ఇంత మాత్రం అర్థమవుతుంది. అంత చెప్పేదానికి నాకు మైండ్ లేదు, ఉంది అది చెప్పేదానికి ఎట్లా చెప్పాలో నాకు తెలియదు. ఇది నా పరిస్థితి. కాబట్టి దీనిపైన నేను చేయను. ఇంతటితో అయిపోయింది జీవితము. ఇంకా ఏం క్షణక్షణము ఎప్పుడో తెలియదు. దీనిపైన ఏం తెలుసుకోవాలా? స్వామి దగ్గర వచ్చి మనం తెలుసుకోవాలా, మా జనంని ధన్యం చేసుకోవాలా. దీని తప్ప వేరే నాకు ఏదీ లేదు. ఎంత సుఖం అంటే అది సుఖము లేదు, దాంట్లో సుఖము లేదని తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు మనశ్శాంతి ఉంది. ఇప్పుడు 2 నెలలకు 3 నెలలుగా చాలా మనశ్శాంతిగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను. నైట్ పగులు అనేది లేదు, ఎప్పుడూ మనశ్శాంతిగానే ఉంది. నాకు సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. నేను దీన్ని నేను వదులుకుంటానా? వదులుకోను. కాబట్టి నా మీద అనుగ్రహించి స్వామి నాకు అనుగ్రహం వచ్చింది, దాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. ఇది నా స్వామి చెప్పేది నాకు అర్థం బాగా అవుతుంది. అది తిప్పి చెప్పేదానికి లేదు. ఎన్ని రోజులు మనం వేస్ట్ చేసుకున్నాము, జీవితం అయిపోయింది. దీనిపైన మనం తెలుసుకొని మనము కాబట్టి మనం తెలుసుకోవాలా, ఎట్లా రావాలా, ఎట్లా పోవాలా. అట్లా ఇక్కడికి పోవాలంటే నిద్ర ఎట్లా వస్తుంది, నిద్ర ఎట్లా వస్తుంది? అది 4 గంటలైనా కానీ 3 గంటలైనా కానీ మనం స్నానం చేయాలా, మన నిత్య కర్మలు మనం చేసుకోవాలా. మనం ఇక్కడ నుంచి మనం కావాలంటే ఆ టయానికి నిద్ర రాదు, నిద్ర వచ్చేలేదు. లేవాలా, చేసుకోవాలా, అది క్రమశిక్షణ. అది లేకుండా మనం ఎప్పుడో పోతాం ఎప్పుడో వస్తాం ఏదో అంటే దానికి వాల్యూ ఏముంది దానికి? అది లేదు అనుకుంటా నేను. దానిపైన నాకు తెలియదు స్వామి, అంత చెప్పేదంత నాకు లేదు. ఏదైనా తప్పుగా చెప్పింటే నన్ను క్షమించండి.
అట్లంతా ఏం లేదు, మంచిది.
Thank you. నా జీవితం గురించి నేను తక్కువే, నా ధైర్యం నాకు.
శివకృష్ణం గారు రండి.
బాగా మాట్లాడు.
మీ అందరికంటే మీ అందరి బిడ్డను నేను.
టీచర్ కదా.
టీచర్.
స్వామి పాద ఓం గురుభ్యో నమః. స్వామి పాద పద్మాలకు నమస్కరిస్తూ, వాళ్ళ పాద పద్మాలు నమస్కరిస్తూ, జై శ్రీమన్నారాయణ.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
స్వామి మన అనుభవాల్ని అడుగుతా అన్నారు. ఇన్నాళ్ళ నుంచి విన్నాం కదా, మీ అనుభవం ఏమి అంటే నాకు తెలిసిన మూడు ముక్కలు ఏమంటే, అప్పుడైతే మనం భాగవతం చదువుతూ ఉంటాము. చదువుతూ ఉంటే నాయుడు గారు చెప్పేవారు, ఇది వైరాగ్య గ్రంథం అమ్మ, ఇది వైరాగ్య గ్రంథం అమ్మ, ఇది చదివితే వైరాగ్యం రావాలి అందరికీ అని. వైరాగ్యం రాలే, ఏమీ లేదు, అన్నిటి మీద మనకు వ్యామోహము పోలేదు.
సౌండ్ జాస్తి,
ఎన్నిసార్లు విన్నా. తర్వాత మా నాన్న చెప్పేవాళ్ళు ఏమంటే, భగవద్గీత పారాయణం చేసేవాళ్ళం మనము. అప్పుడైతే చక్కరా చక్కరా అని ఎన్నిసార్లు రాసుకునేది చేతి మీద, ఎన్నిసార్లు రాసిన దాన్ని అది ఎట్లుందో తెలియదు కదా. ఒక అంత చేతి మీద వేసుకుని దాన్ని నోట్లో వేసుకుంటేనే రుచి తెలుస్తుంది. ఎన్నిసార్లు పారాయణం చేస్తే ఏమమ్మా అనేవారు. నిజంగానే అప్పుడు ఏమనిపించేదంటే, ఏదో చదువుతా అన్నాం అంతే, పారాయణం చేస్తూ అన్నాం. అప్పుడు జనార్దన్ శెట్టి గారు అని ఆయన వచ్చేవారు. పాపం చాలా వినాలా, దీని అర్థం తెలుసుకోవాలా, నేను పోయే కాడికి నేను తెలుసుకుంటానమ్మా అని అడిగేవారు. పాపం నాకు కూడా తెలీదు భాగవతంలో ఏముందంటే అంతరార్థము భాషార్థం రెండు ఉంది. భాషార్థం మాత్రమే తెలుసు, అంతరార్థం తెలియదు. పాపం ఆయన నిజంగా ఇట్లాంటి టైంలో ఉంటే ఆయన కోరిక తీరిండేదేమో. తర్వాత ఆర్తి, భాగవతంలోనూ మా స్వామి చెప్పినట్టుగా ఆర్తి, అర్థార్థి, జిజ్ఞాసు, ముముక్షువు. మనం ఆర్తిగా ఉన్నాము, అర్థార్థిగా ఉన్నాము.
సౌండ్ జాస్తి, సౌండ్ తగ్గించు,
ఇప్పుడు స్వామి ఎప్పుడు అని మనం జిజ్ఞాసు ఆ
సౌండ్ జాస్తి
కొంచెం కొంచెం మైక్ కొంచెం
వెతుక్కుంటూ
చెప్పు,
ఇట్లా ఎక్కువ వస్తుంది, సౌండ్ వస్తుంది, రీసౌండ్ వస్తుంది కొద్దిగా.
సౌండ్ జాస్తి.
జిజ్ఞాసుగా అంటే పరమాత్మ అంటే కృష్ణ పరమాత్మ ఇక్కడే ఉన్నాడు, మనం ఇంట్లో ఉండిపోతే ఎట్లా, పోతేనే మనం అక్కడ చూడగలము అనే ఒక భావన ఉంటుంది. తర్వాత భగవంతుని పొద్దున్న లేచినాము, ఇంకా మామూలు కర్మలే, ఏమి లేయడం అన్నీ చేసుకోవడం, భగవంతుని పూజ చేస్తేనే తృప్తి. లేకపోతే అయ్యో ఈరోజు భగవంతుని మనం పూజించలేదు, ఒక నైవేద్యం కూడా చేయలేకపోతే బాధ. కానీ భగవంతుడు ఎక్కడున్నాడని వెతుక్కోవడమే జిజ్ఞాసు లక్షణం అని. ఆ దీంతో మనం భగవద్గీతలో భక్తి యోగము, మొదటిది కర్మయోగము, భక్తి యోగము, తర్వాత జ్ఞాన షట్కాలు, కర్మ భక్తి జ్ఞాన షట్కాల్లో తెలుసుకున్నాం స్వామివారు చెప్తే. దాంతో కర్మయోగము, ఇంకా కర్మ గురించి తెలుసుకోమన్నారు కదా, మూడో శ్లోకం నుంచి 9 వరకు చూడలేకపోయినాము. కానీ కర్మ, ఆ కర్మను కూడా ఎట్లా ఆచరించాలా, కర్మ చేయకపోతే మనకు అందరూ కర్మ చేయాల్సిందే. ఎట్లాంటి కర్మ? సత్కర్మ. ఆ సత్కర్మ ఎట్లా చేయాలా? నిష్కామ కర్మ అంటే చేస్తున్న కర్తృత్వము అని చెప్తున్నా. మనం కర్త కాదు, భగవంతుడు కర్త అనే దీంతో మన చేస్తున్నవాడు చేయిస్తున్నవాడు కూడా పరమాత్మ అని తెలుసుకొని ఆ కర్మ చేస్తే, అంటే అంత అనుభవపూర్వకంగా రావాలి, అంత తొందరగా మనకేమి లభించదు. ఎప్పుడైతే మనము పూర్తిగా దీని గురించి తెలుసుకుంటామో అప్పుడే చేయగలుగుతామేమో కానీ, లేకపోతే నేను నేను అనే ఈ అహంకారము, నాది నాది అనే మమకారము మనల్ని పట్టి దెయ్యాలాగా పీడిస్తుంది అది. కాబట్టి ఆ నేను అనేది పోతేనే తప్ప మనం అవి చేయలేము. ఆ నేను అనే దాని గురించే మనం తెలుసుకోవాల్సింది అది. రెండవది వచ్చి భక్తి మార్గము. భగవంతుడు అంటే ఆ భక్తి యోగంలో చెప్పినాడు కదా స్వామి, ఆ విధంగా అన్నిటినీ సమభావంతో సమదృష్టితో చూసి తీసుకోవాల్సింది. తర్వాత స్వామి ఒకటి చెప్పినారు, అది నా భలే ఏమంటే, కొడుకున్నాడు, కొడుకు అన్నీ చేసిన, కొడుకో కూతురో ఎవరైనా కావచ్చు, మన బాధ్యతలన్నీ తీర్చుకున్న తర్వాత వానప్రస్థంలోకి వచ్చిన తర్వాత భాగవతంలో కథలు అదేనేమో అని ఇప్పుడు అనిపించింది నాకు. చదివినప్పుడైతే ఏదో చదువుకుంటూ వచ్చినాము, వృషభ చక్రవర్తి కావచ్చు, మళ్ళీ పృథు చక్రవర్తి, అవన్నీ చదువుతూ వస్తున్నాయి. అంటే వానప్రస్థంలో పోయి వాళ్ళు ఏం చేసినారు అని. ఇప్పుడు మంది కూడా వానప్రస్థమే. వానప్రస్థంలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఇప్పుడు మనకు వానప్రస్థమే. ఆ వానప్రస్థంలో కూడా మనకి మోహము, ఆ మోహం కూడా వ్యామోహము. ఏమంటే కొడుకు చేసినా అన్నీ అయిపోయింది, తీరిపోయింది కదా, మరి ఇంక నీకెందుకు, హాయిగా సంసారంలో వేలు పెట్టకుండా హాయిగా ఉండొచ్చు, వాళ్ళను ఏమన్నా అనేది అనిపించుకునేది. ఇట్లా పోనీ వాళ్ళు అట్లా తటస్థంగా ఉంటే కూడా మనసు మాత్రము దాని మీదే పీకుతుంది. స్వామి చెప్పారు కదా, మన తత్వవిదానంద స్వాములు చెప్పినారని, ఏమంటే కొడుకు మనోడికి మనోడికి పెళ్లి కాలేదని కొన్నాళ్ళు, మనోడికి పెళ్ళయింది, తర్వాత వాడికి బిడ్డ పుట్టలేదని, తీరా చూస్తే వాడేమో వద్దు ఇంకో 5 ఏళ్ళు అంటున్నాడు. కానీ యావ మనలో చింత అది చావలే. ఏమంటే వాడికి బిడ్డలు కావాలనే చింత తప్ప భగవంతుని చింత చేసేంత రావాల, అది వదులుకుని భగవంతుని చింత చేసే దారిలోకి రావాల. మోహాన్ని, ఆ మోహం కూడా వ్యామోహం అయిపోయింది. ఆ వ్యామోహాన్ని పూర్తిగా తుంచుకుని మనం భగవంతుడు అంటే గురువు, ఎవరి వల్ల జ్ఞానం వస్తుందంటే గురువు వల్లనే. కాబట్టి గురు సన్నిధే అన్నిటికంటే కూడా మోక్షాన్ని మనకు ప్రసాదించేది గురు సన్నిధే. కాబట్టి మనము దాన్ని పట్టుకోవాలా అనుకుంటే తప్పనిసరిగా ఆ వ్యామోహాలు దానికంతా కూడా మనం దూరం కావాలి. ఆ దూరం అయిన తర్వాత మూడవ షట్కంలో జ్ఞానయోగంలో పూర్తిగా మొదటి నుంచి ఆత్మతత్వమే, భాగవత గ్రంథం అంతా కూడా ఆత్మతత్వమే. కానీ మనం లాస్ట్కి వచ్చే వేళకి పూర్తిగా దాన్ని బుద్ధి వికసించి పూర్తిగా జ్ఞానవంతులై జ్ఞానంలోకి అడుగుపెట్టి, ఓహో పొద్దుకూలే సాంబ్రాణి గడ్డి తిప్పితేనే కాదు, దేవుడి ముందర కూర్చొని కర్పూర హారతి నైవేద్యం ఇస్తేనే కాదు, ప్రతి మనిషిలోనూ భగవంతుని చూడాలి, ప్రతి జీవిలోనూ, ప్రతి మనిషే కాదు సర్వభూతాత్మకుడు అని చెప్పినారు కదా. కాబట్టి ప్రతి చోట ప్రతి అంతా సర్వాంతర్యామి అంతర్యామి నిండి ఉండే ఆ పరమాత్మను తెలుసుకోవాలంటే ఏ విధంగా తెలుసుకోవాలనే దాన్ని స్వామి మనకు 7 గడపలు దాటితే భగవంతుని చూడొచ్చని ఒక ఎగ్జాంపుల్ చెప్పినారు. అంటే వైకుంఠానికి పోతే సినిమాలో చూస్తాం, 7 గడపలు దాటుకుంటూ పోతాం కదా. మరి అది మన హృదయాంతరంలో అంతరంగంలో ఉన్న పరమాత్మ ఆత్మను ఎలా మనం దర్శించాలంటే 7 గడపలు ఎట్లా దాటాలనే దాన్ని స్వామి చాలా బాగా వివరించినారు కదా. కాబట్టి అది అంతే మా ఉండే ఈ అరిషడ్వర్గాన్ని తెగ నరికి దీంతో చెప్తారు కదా, జ్ఞానయజ్ఞమే కదా మోక్ష మార్గము అని. కాబట్టి జ్ఞానం అనే ఖడ్గంతో ఈ అరిషడ్వర్గాన్ని తెగనరికి మనల్ని మనం దిద్దుకుని ఆత్మను తెలుసుకోవడానికి ఎన్ని అడ్డంకులు వస్తాయో. కాసేపు కూర్చుని నేను ఆత్మస్వరూపుణ్ణి అనుకుంటే ఆత్మస్వరూపుడివే నిజమే, అందరూ ఆత్మస్వరూపులే. స్వామి చెప్తారు కదా, అందరూ ఆత్మస్వరూపులమే, కానీ తెలుసుకున్నవాడు మాత్రమే జీవన్ముక్తుడు.
జీవన్ముక్తి.
కాబట్టి మోక్షం అనేది ఎక్కడో లేదు, మన దగ్గరే ఉంది. ఎప్పుడైతే ఆత్మను మనం బాగా ఇది చేసి తెలుసుకున్న రోజు ఆ జ్ఞాన ఇది పూర్తయితే, మనం తెలుసుకోగలిగితే ఇంకా ప్రతి చోట ప్రతి అణువు అన్నిటా భగవంతుడు ఉన్నాడని అదే జ్ఞానం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకా ఏం చెయ్యాలనేది కూడా మనంతా మనకే స్ఫురిస్తుంది. భగవంతుడే ఆ బుద్ధిని ఆ ఇదిని, మా నాన్న ఓ మాట అనేవాడు, బుద్ధి కర్మానుసారిణి అని. అక్కడికి వచ్చేసరికి బుద్ధి కర్మను బట్టి అంటారు. ఆ కర్మ పూర్తయిందంటే హాయిగా ఆ దీంట్లోకి మనం ఆ మార్గంలోకి దీనికి చేరినామంటే ఆటోమేటిక్గా అదే ఎప్పుడెప్పుడు ఏం చేయాలనో నిజంగానే నేను కాదు చేస్తున్నది, పరమాత్మ చేయిస్తున్నాడు. ఎప్పుడు ఏది అవసరమో ఎలా చేయాలో అదే జరుగుతుంది. ఇది సత్యం కావాలంటే గ్రహించండి. అయ్యో స్వామి ముందర నేను అంత క్షమించాలా, నిజంగానే అనుభవంతో చెప్తున్నాను. అంత పెద్ద దీన్ని అని చెప్పను, కానీ దీనికి వచ్చినామంటే మాత్రము నిజంగానే పరమాత్మ ఆ విధంగా తీసుకొని వెళ్ళి మనకు ఆ మార్గం దొరుకుతుంది, చేరుతాం కూడా. ఒక నేను ఇంటర్మీడియట్ చదివేదాన్ని స్వామి. అప్పుడు 4 ఏళ్ళు ఇంట్లో ఉండిపోయి ఇంటర్మీడియట్ చేరితే అందరూ కూడా ఇంత పెద్ద ఆమె ఈమె కాలేజీకి పోతుందని నన్ను కొంచెం వెకిలిగాను అట్లా మాట్లాడతారు. అందుకని ఆ మెయిన్ రోడ్లో పోకుండా అడ్డదారిలో వచ్చి చెరువులో దూరి నేను కాలేజీకి వచ్చేదాన్ని. బాగా ఆ చెరువు దగ్గరకు వస్తే నేను నిలబడుకొని అక్రూర స్తవం చేసేదాన్ని. ఆ చెరువులో ఏదో పరమాత్మ వటపత్రశాయిగా ఉన్నాడని ఆ విధంగా ఊహించుకొని ఒకసారి నమస్కారం చేసుకుని నేను కాలేజీకి వచ్చేది. అట్లా చెప్పుకుంటా చాలా బాగుంటుంది. కలువ పూలు, నీటి కోళ్ళు, భలే అందంగా ఉండేది ఆ చెరువు. అప్పుడు ఒకరోజు ఏమైందంటే బాగా వాన కురిసి పోతూ ఉంది, ఓ అని పోతా ఉంది వరద, ఆ చెరువులో నుంచి మరో పోతా ఉంది. నేను వచ్చేసినాను, ధైర్యం చేసి చూసినాను. అది ఎట్లా అంటే ఇంకా దిగినానంటే పోవాల్సిందే, అట్లా పరిస్థితే. కానీ అక్రూస్తం చెప్పుకొని దిగేసినాను. దిగేసి సగానికి వచ్చినాను. ఆ పక్క ఇంత ఎత్తుంటుంది, ఈ పక్క ఇంత ఎత్తుంటుంది, మధ్యలో దారిలో దిగేసినాను. దిగేసి సగం నీళ్ళకి పోయినాను, బాగా ఇటుకు వచ్చేసింది. అయిపోయింది నాకు అంత. అక్రూస్తం నిలబడుకొని, స్వామి ఉన్నావు, నేను అనేది ఏమో తెలియదు కానీ ఉంటానో పోతానో తెలియదు, నీవే అనుకొని నిలబడితే నిజంగా స్వామి ఒక ఆయన వచ్చినాడు, అక్కడికి నిలబడినాడు. ఆయనకు 50, 60, 55, 60 ఉండొచ్చు. ఏమమ్మా ఎంత ధైర్యం చేస్తేవి తల్లి, ఆడొచ్చి ఇప్పుడు ఏమవుతావు అన్నాడు. నాకు ఎక్కడుంది, గడగడగానే వదులుతా ఉంది. నువ్వు అట్లే ఉండు, బొట్టన వేలుని బాగా ఇట్లా అదిం పెట్టుకో, అట్లే నిలబడు, నేను వస్తా ఉన్నాను అనేసి మెల్లగా వచ్చేసినాడు. వచ్చి నా చేతులు పట్టుకొని ఆ పుస్తకాలు మంది అట్లా నెత్తిన పెట్టుకునే పుస్తకాలు తీసుకొచ్చి గడ్డలో పైకి వదిలేసి వస్తావు, ఇంక మీరు ఈ దారిలో రావద్దు జాగ్రత్త నీళ్ళు అంటే వచ్చేసిన నేను. నిజంగా కృష్ణ పరమాత్మే ఈరోజు కాపాడ్డాడు, లేకుంటే నీళ్ళల్లోనే వెళ్ళిపోయి ఉండాల్సింది. ఇంట్లో కూడా చెప్పలేదు, మళ్ళీ తిడతారు మా నాయన, ఎందుకు పోయి దిగినావు అంటారు ఏమో అని భయము. నేను ఎవరికీ చెప్పలేదు. ఆ రోజు నిజంగా నాకు ఆ పరమాత్మ నాకు వచ్చి కాపాడినాడేమో నన్ను, ఆ రూపంలో, ఆ పెద్ద ఆయన రూపంలో నన్ను వచ్చి కాపాడినాడని అప్పటి నుంచి నేను భగవంతుడు నిజంగా మనం నమ్మాలా, నీవే అంతటా, అంతా నీవే అనే ఒక మంచి ఉద్దేశము, నమ్మకము, భావము మనలో వచ్చేసిందంటే తర్వాత తప్పు చేయనీదు. ఒక చిన్నప్పుడు మా ఎక్కువ టైం తీసుకుంటాడేమో స్వామి, ఒక పద్యం చెప్పేసి.
మా నాయన చిన్నప్పుడు మా పిల్లలకి పద్యాలు నేర్పించినారు. నేర్పించి రే దీన్ని ఆచరించాలని చెప్పినారు. పరవిత్తము గోమాంసము పరసతి తన తల్లి అనుచు భావించు యా నరుడు నరుండవునే రెండవ కరివరదుడు అనంగ నొప్పునే కవిచౌడప్ప అని చెప్పి దానికి అర్థం చెప్పి, నాన్న ఎవరిదైనా కానీ ఏ ఒక్క రూపాయి కూడా మంది కాదు, నువ్వు కష్టపడిన సొమ్ము మాత్రమే నీది, వేరే ఆడదాన్ని చూసినావంటే మీ అమ్మతో సమానం భావించాలి. అట్లాగానే మీరు బతికినారంటే రెండవ కరివరదుడు, కరినిగాచిన కళ్యాణ రామాని ఆ కరినిగాచిన ఆ పరమాత్ముడుతో సమానం అవుతారు, జాగ్రత్త అని చెప్పినారు. ఇప్పటికే నిజంగా ఒకరోజు మా నాగరాజుకి ఒక సూట్ కేసు దొరికింది. ఒక సూట్ కేసు నిండా డబ్బులంట చూసుకోలేదు. వెంటనే చేతిలో పట్టుకొని అక్కడే నిలబడుకుంటే ఒక ఆయన పరిగెత్తుకొని ఏమంటే తీసుకొని చూపించినాడు, నీకు కావాల్సినంత తీసుకోమన్నాడంట. అక్కర్లేదయ్యా, ఇదేమన్నా నాదే, ఇదొక మానవత్వం కదా, తీసుకోపని ఇచ్చేసి వచ్చినారు. కాబట్టి మనం పెద్దవాళ్ళు, నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే పొగడుకోవడానికి కాదు, మనం పెద్దవాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళకు మార్గదర్శనం కూడా చెయ్యాలి. మన చిన్న పిల్లలకి చిన్న చిన్న పద్యాలు, చిన్న చిన్న శ్లోకాలు చెప్పి రమ్మని ఈ విధంగా ఉండాలి. ఇట్లా ఉంటే మీరు రేపటికి మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు. మీరు కూడా మంచి బాటలో పయనించాలా, మంచి పౌరులు కావాలా. అంతేగాని మనం తరించి వెళ్ళిపోతాము, మేము నేర్చుకున్నాము అనుకుంటే మనం తరిస్తాము, ఆ బిడ్డలు కూడా ఏదైనా చెప్పి తరింపజేయాలా. కాబట్టి ఎప్పుడో చెప్పించినారు స్వామి, ఇక్కడికి వస్తే భగవద్గీత ఆ పిల్లలకి, వాళ్ళు ఇప్పుడు కూడా కనబడితే నమస్తే మేడం, అప్పుడు మేము స్వామి దగ్గర భగవద్గీత నేర్చుకుంటాం. వాళ్ళు పెద్దోళ్ళు అయి పెళ్ళయి ఎంత అయిపోయినారు. కాబట్టి మనం ఈరోజు వేసిన విత్తనాలు అది ఎంతో మహావృక్షాలు అయ్యి గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మనం ఇది కూడా చేయాల. మేము పోతాన్నాం, మేము తరిస్తాన్నాం అనుకుంటే చాలదు, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు, పొరుగింటి వాడు కూడా కానీ, మన బిడ్డ కానీ ఎవరో ఒకరు ఒక మంచి మాట చెప్పండి, ఇది చాలా మంచిది. అవకాశం ఇచ్చిన స్వామివారి పాదపద్మాలు నమస్కరిస్తూ కృతజ్ఞాభివందనాలతో నమస్తే స్వామి, జై శ్రీమన్నారాయణ.
ఓ.
శ్రీ గురుభ్యో నమః. నాకు భగవద్గీత గురించి ఇక్కడికి రాకముందు, ఆశ్రమానికి రాకముందు, స్వామి ప్రవచనాలు వినకముందు భగవద్గీత గురించి ఏమీ నాకు తెలియదు. స్కూల్లో ఎప్పుడో 10th క్లాస్లో 12వ అధ్యాయము చెప్పించినారు. ఊరికే శ్లోకాలు మాత్రం చదివినాం, కానీ ఒక శ్లోకానికి కానీ అర్థం మేడం వాళ్ళు కూడా చెప్పలేదు. నాకు తెలుసుకోవాలి అని తాత్పర్యం చదవాలి, తెలుసుకోవాలని నాకు అప్పుడు తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే భగవద్గీత గురించి, భగవద్గీత స్వామి ద్వారా వింటుంటే భగవద్గీత అంటే ఇంత ఉందా, ఇంత భగవద్గీతలో ఇంత ఉందా అనేసి నాకు ఇప్పుడు చాలా అనిపిస్తుంది. ముందు భగవద్గీత అంటే ఏమో ఎవరైనా అందరూ చనిపోయినప్పుడు చదువుతూ ఉన్నారు, పారాయణం చేస్తూ ఉన్నారు. అది పారాయణం చేసే గ్రంథమే అనుకున్నాను, కానీ ఇంత ఉందో భగవద్గీతలోని నాకు స్వామి ప్రవచనాలు విన్న తర్వాతే నాకు తెలిసింది. అద్వైతం అనేది ఒకటి ఉంది అనేసి, ఆత్మస్వరూపం ఉంది అని కూడా తెలియదు, మనమే ఆత్మస్వరూపంగా ఉన్నాము అని కూడా తెలియదు. ఇక్కడికి వచ్చి స్వామి ప్రవచనాలు వింటున్న తర్వాతే ఆత్మస్వరూపం ఉంది అని, అద్వైతము ద్వైతము అద్వైతము అనేది ఉంది అని కూడా తెలుసుకున్నాము. ఎన్నో చాలా తెలుసుకున్నాం. అసలు మన జీవితం అంటే భగవద్గీతే జీవితము, జీవితమే భగవద్గీత అని స్వామి ద్వారా తెలుసుకున్నాను. అసలు భగవద్గీత అంటే ఉన్న సత్యమేదో అది అదే అని, అది ఉన్న సత్యమేదో అదే అనేసి తెలుసుకున్నాం. ఆత్మస్వరూపం గురించి చాలా బాగా స్వామి ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు స్వామి ప్రవచనాలు వినుకున్నా ఉంటే ఆత్మస్వరూపం ఒకటి ఉంది అని కానీ మనం ఆత్మస్వరూపంగా ఉండాము అని కూడా తెలుసుకునేవాళ్ళం కాదు. అసలు ఆత్మస్వరూపం గురించి తెలుసుకోకపోతే ఈ జీవితమే వేస్ట్, ఈ జన్మే వేస్ట్ అని తెలుసుకున్నాను. అది ఈ స్వామి మాకు ఇచ్చిన అదృష్టంగా అదృష్టము. చెప్పాలనుకున్నా, నాకు ఎప్పుడు చెప్పి అలవాట్లేదు, మర్చిపోతాను.
బాగా చెప్పినావమ్మా. కరెక్ట్.
ఇప్పుడు కూడా ఇక్కడికి రాకపోయింటే, స్వామి ప్రవచనాలు వినకపోయింటే ఇదేది తెలుసుకునేదాన్ని కాదు. సత్యం ఉన్న సత్యం ఏదో, ఏది తెలుసుకోవాలో ఉన్న సత్యం ఏదో అది స్వామి ద్వారా తెలుసుకున్నాము. ఇంత గొప్ప గురువు దొరికినందుకు స్వామికి పాదాభివందనం. ఇంత గొప్ప సత్యాన్ని తెలియచేసినందుకు స్వామికి చాలా ఇంత అదృష్టాన్ని కలుగ చేసినందుకు స్వామికి పాదాభివందనం.
కూర్చోండి అమ్మగారు, కూర్చోండి, పర్లేదు, కూర్చోండి.
ఓం శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వాముల దివ్య చరణారవిందములకు నమస్కారం తెలుపుతూ భక్త బృందావళికి అందరికీ నమస్కారములు.
ఓ
నేను ఇంటర్ చదువుతున్నప్పుడు మా ఇంటికి భగవద్గీత తీసుకొచ్చారు మా ఫాదర్. భగవద్గీత వచ్చింది. ఇంతవరకు మా నాన్న కానీ అమ్మ కానీ చదవలేదు యాక్చువల్గా భగవద్గీతని.
కొద్దిగా పైకి పర్లేదు.
తర్వాత నాకు భగవద్గీత గురించి తెలిసింది ఎప్పుడంటే డిగ్రీ చదువుతున్నప్పుడు. కానీ నేను అప్పుడు కూడా చదవలేదు, దాని గురించి నాకు తెలియదు కాబట్టి చదవలేదు. తర్వాత నాకు జాబ్ వచ్చిన తర్వాత ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు తమిళియన్స్ వాళ్ళ యొక్క బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో కందషష్ఠి కవచం పెట్టుకో ఉంటారు. ఈ కందషష్ఠి కవచం వాళ్ళు ప్రతిరోజు చదువుతా ట్రైన్లో వెళ్ళేవాళ్ళు. వీళ్ళు చదువుతున్నారు కదా, నా దగ్గర భగవద్గీత ఉంది కదా చదువుదామని తెచ్చుకున్నా. నేను కూడా భగవద్గీత శ్లోకం నాకు ఒక్క ముక్క అసలు చదవడం కూడా రాలేదు. అప్పుడు నేను కంప్లీట్ అయిపోయి జాబ్కి వచ్చేసాను. నేను చదవడం అసలు రానే లేదు, అసలు పఠనమే తెలియదు నాకు. సో ఆ తర్వాత 18 years నా సర్వీస్ అయిపోయింది. ఇప్పటికి 19th year running. ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు కూడా నాకు భగవద్గీత గురించి ఏమీ తెలియదు. ఎప్పుడు స్వామీజీ గురువు గారు వచ్చారో ఆ తర్వాత పఠనం ఎలా చేయాలని మాత్రం నాకు బాగా తెలిసింది, పఠనం మాత్రమే తెలిసింది. తర్వాత కొన్ని రోజులు ఇలా పోగా పోగా ఎలా అర్థం చేసుకోవాలన్నది తెలిసింది. ఇంకా దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, నా లైఫ్లో ఏ విధంగా దాన్ని పాటించాలి అన్నది ఇంకా నేను తెలుసుకోవాల్సి ఉంది ఇంకా బాగా. సో మామూలుగా ఆశ్రమానికి రావడానికి ఆశ్రమం బయట ఉన్న వారికి ఉన్న తేడా ఇదే. సో బయట ఉన్నారు ఈ ఆత్మ అంటే నాకు అప్పుడు కూడా బయట ఉన్నప్పుడు ఆత్మ అంటే ఒక దెయ్యం, భూతం, చనిపోయిన తర్వాత బయటకు వచ్చే ఒకటి అని మాత్రమే తెలుసు నాకు. సో ఆత్మస్వరూపం ఇంత దివ్యమైనది, ఇంత విశిష్టమైనది అన్నది నేను ఫస్ట్ టైం ఇక్కడ ఈ ఆశ్రమంలోకి వచ్చినప్పుడు మాత్రమే విన్నాను. మామూలుగా మానవ జీవితం చాలా దుర్లభం, మురుగేష్ గారు చెప్పినట్టు. ఈ మానవ శరీరం ఉన్నప్పుడే వచ్చిందంటే దానికి కారణం ఏంటంటే దాన్ని మనం ఏ విధంగా వాడుకోవాలంటే శరీరం ఉన్నప్పుడే ఏ విధంగా మనకి ముక్తి మార్గానికి తీసుకెళ్ళాలి, అసలు ఎందుకు వచ్చింది, దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని తెలుసుకోవాలంటే ఆశ్రమానికి ఖచ్చితంగా రావాలి. సో మనిషికి పుట్టినవాడు ప్రతి ఒక్కడు ఏమని అనుకుంటారంటే నేను చాలా ఆనందంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి అని అనుకుంటారు. కానీ ఇదంతా ఈ యొక్క పాకులాటలో పడి ప్రాపంచిక విషయాలలో చిక్కుకుపోతాడు. కారణం ఏంటంటే వీడు ఏది ఆనందం అనుకుంటున్నాడో అది దేహాభిమానము. దేహము మీద ఉన్న అభిమానంతో మిగిలిన విషయ దేహానికి కావాల్సిందే ఇస్తున్నాం మనం, మిగిలింది ఏమి ఇవ్వట్లేదు. దీనికి పాకులాడుతూ దానికి సుఖాన్ని ఇవ్వాలి, సంతోషాన్ని ఇవ్వాలి అని పాకులాడుతూ ఇంకా ఎక్కువ విషయాల్లో ప్రాపంచిక విషయాల్లో చిక్కుకుపోతున్నాం మనం. సో దీని నుంచి విడిపడాలి అని అంటే ఫస్ట్ దేహాభిమానం ఉండకూడదు. దేహాభిమానం ఉండకూడదు అని అంటే మనకి గురువు గారు చెప్పారు ఆల్రెడీ, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, స్థూల శరీరం ఉంటుంది అనేసి. ఈ స్థూల శరీరానికే మనం నిజమైన స్వరూపం అని తెలుసుకుంటున్నాం కానీ లోపల ఉన్న సూక్ష్మ శరీరాన్ని కానీ కారణ శరీరాన్ని కానీ గుర్తించట్లేదు. ఒకవేళ మనం గుర్తించినప్పటికీ కూడా ఈ మూడు దాటుకోనున్న ఇంకొకటి ఏదైతే ఉన్నదో, ఏదైతే మనల్ని నడిపిస్తున్నదో దాని గురించి అసలు మనకి జ్ఞానమే లేదని చెప్పాలి. సో ఇప్పుడు ఈ ఏదైతే దీన్ని దాటి ఉన్న ఆత్మస్వరూపం అన్నది ఉన్నదో దాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు అని చెప్పారంటే నాకు అర్థమైంది ఏంటంటే మనలో అది ప్రతిబింబిస్తుంది. దాని యొక్క ప్రతిబింబాన్ని మనం చూడవచ్చు. సో ప్రతిబింబం ఎలా, ప్రతిబింబం ఉందనంటే ఒరిజినల్ ఆబ్జెక్ట్ ఉన్నట్టే, ఒరిజినల్ వస్తువు ఉంది. కానీ ఆత్మస్వరూపం ఎలాంటిదంటే నిర్గుణ నిరాకార స్వరూపం. దానికి ఒక ఆకారం లేదు, గుణం లేదు, ఏది లేదు, బట్ అన్నీ అదే చేస్తుంది. సో ఇప్పుడు ఇది ప్రతిబింబ రూపంలో మనం ఫీల్ అవ్వగలిగితే అప్పుడు మనం ఏం చేయగలుగుతామనంటే దాని యొక్క అసలు స్థితి ఏంటి, మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉండడం వలన ఈ ప్రాపంచిక సుఖాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరం పెట్టవచ్చు అని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఆత్మతత్వం అన్నది కానీ, ప్రాపంచిక విషయాల్లో మనం ఎలా చిక్కుకుంటున్నాం కానీ, ఇదంతా కూడా నాకు ఆశ్రమంకి వచ్చి స్వామీజీ చెప్పిన తర్వాత మాత్రమే నాకు అర్థమైంది. సో ఈ యొక్క భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ, స్వామీజీ చెప్తున్నది కానీ మనకేం తెలుస్తుంది? ఇప్పుడు మనకి ఆత్మస్వరూపం అంటే ఒక ఐడియా ఉంది, ఏదో ఒకటి తెలుసు. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆత్మస్వరూపంగా నిలవాలని మనం అనుకుంటాం కానీ నిలవలేము, ఆ విధంగా ఉండలేము. ఆ విధంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏ విషయాన్ని పట్టుకోవాలి, ఏ విషయాన్ని వదిలేయాలన్నది తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఆ మార్గంలోనే ఉన్నాం అనుకుంటున్నాను నేనైతే. సో ఇంకా బాగా ఇది ఎప్పుడు తెలుస్తుందంటే ఒక సద్గురు మనకి ఎప్పుడైతే మార్గదర్శకంగా ఉండి ఈ విషయాల్లో చెప్తారో దానిని మనం మననం చేస్తూ ఉన్నప్పుడు అది మనకి అలవాటు అవుతుంది. ఏదో ఒక సందర్భంలో ఆలోచిస్తాం, ఈ విషయం దగ్గర మనకి మన యొక్క ఆలోచన ఆగిపోతుంది, క్వశ్చనింగ్ అనేది వస్తుంది. ఈ క్వశ్చనింగ్ అనేది వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, ఓహో మనం ఏదో ఆ క్వశ్చన్కి మనకి ఇక్కడ వింటున్నప్పుడు ఏదో ఒక రోజు ఆన్సర్ కూడా దొరుకుతుంది. నాకు చాలాసార్లు ఆ విధంగా అయింది. గురువుగారు చెప్పిన ఏవైతే మనం వింటున్నామో నాకు కొన్ని ప్లేసెస్లో ఆగిపోతుంది నా థాట్, అక్కడి నుంచి వెళ్ళదు. ఇలా అన్నారు కదా, అది కరెక్ట్ కాదేమో, నాకు అది టాలీ కావట్లేదు అని అనిపిస్తుంది. కానీ తర్వాత ఏదో ఒక 4 రోజుల తర్వాత, ఒక వారం తర్వాత ఆన్సర్ నాకు దొరుకుతుంది, స్వామీజీ చెప్పిన విషయాల్లోనే ఆన్సర్ దొరుకుతుంది. సో ఈ యొక్క విషయాన్ని బయట ఉన్న వాళ్ళు